Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. సో మీ మనసులో ఉన్న పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకోబోతున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్లో అప్గ్రేడ్ ఏంటి. This is deck one blue colour and yellow colour deck two. ఎవరైతే deck టూ చూస్ చేసుకుంటారో మీ టైం స్టాంప్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ పర్సన్ రైట్ now మీరు సెపరేషన్లో ఉన్నా కలిసి ఉన్నా అసలు మీ పర్సన్ మీకోసం ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అందరూ చూడొచ్చు ఈ వీడియో. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావు. సో మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ person present energy. Eight of swords, under the deck three of cups. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇప్పుడు రైట్ now stuck ఎనర్జీలో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. Two of cups. Okay, so ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ స్టెబిలిటీ గురించి, మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి తెలుసు మీరే తన కరెక్ట్ అయిన పర్సన్ అని. ఎందుకంటే టూ ఆఫ్ కప్స్ ఏంటంటే మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ సంబంధించిన కార్డ్. సో మీరే తన కరెక్ట్ పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ అనేది మీ పర్సన్కి అడ్డొస్తుంది. అంటే రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలన్నా ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. మీ రిలేషన్షిప్ని ఒక పర్సన్ కానీ లేదా ఫ్యామిలీ కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఖచ్చితంగా.
ఇక్కడ మీ person current feelings Page of Wands, the World and Ten of Pentacles. So communicate చేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, like different cities, different states or countries. And Ten of Pentacles, yes, ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని, ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక ఒక స్టెబిలిటీ ఇవ్వాలి రిలేషన్షిప్ అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక మీ పర్సన్ ఫ్యామిలీని ఒప్పించి మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని ఆలోచన అయితే ఉంది. బట్ మీ పర్సన్ అయితే చాలా చాలా జెన్యూన్ అండి, చాలా హానెస్ట్ ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో. And intentions Page of Cups, Knight of Pentacles and Six of Swords. Right now మీ ఇద్దరి మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా మీ పర్సన్ దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే stability. So long term stability, long term commitment, marriage. So వీటి గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అంతేగాని ఎస్కేప్ అయిపోదామా, మాట్లాడినంతసేపు మాట్లాడి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉందామా అని కాదు. ఖచ్చితంగా తిను long term stability and commitment గురించి ఆలోచిస్తున్నారు. మేబీ ఇవన్నీ మీతో చెప్పకపోతూ ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ Eight of Swords communication blockage, మీ ఇద్దరి మధ్య maybe on and off communication ఉండి ఉండొచ్చు. రైట్ now ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కావచ్చు, లేదా ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం వల్ల కావచ్చు, మీ పర్సన్ అన్నీ మీతో డిస్కస్ చేయలేకపోయి పోతూ ఉండొచ్చు. బట్ ఇక్కడైతే తనైతే జెన్యున్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు అండ్ జెన్యున్గా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. వాటర్ సైన్ మీరు ఎలా ఆలోచిస్తున్నారు అన్నది కూడా చూద్దాం, ఈ కరెంట్ ఎనర్జీస్ కూడా. సో మీరు ఇక్కడ జగులవుతున్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. టూ ఆఫ్ పెంటికల్స్, ఒక్కసారి మీ మీ పర్సన్ మీద మీకు చాలా ఇష్టం ఉంటుంది, ఒకసారి కోపం ఉంటుంది. సో ఈ రెండు కూడా మీ పర్సన్ మీద చూపిస్తున్నారు మీరు, లేదా మీరు ఫీల్ అవుతున్నారు. ఎస్, మీరు ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. చారియట్ చూడండి, this way or that way. మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయ్యి ఉండొచ్చు. సో క్వీన్ ఆఫ్ కప్స్, మీరు చాలా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నారు మీ పర్సన్కి. మీ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం. And King of Swords, but మీరు అదేమీ బయటకు చూపించాలి అని అనుకోవడం లేదు. మీరు మీ పర్సన్ మీద కోపంగా ఉన్నట్టే తనతో బిహేవ్ చేస్తున్నారు. బట్ మీరు మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. బట్ మీరు ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి మీ ఎమోషన్స్ని కానీ మీ ఫీలింగ్స్ని కానీ మీరు ట్రై చేస్తున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంది. బట్ మీకు అలా ఇష్టం ఉండదు, కంటిన్యూగా కమ్యూనికేషన్లో ఉండడం అంటే మీకు ఇష్టం. సో తను ఆన్ తను కంటిన్యూస్గా కమ్యూనికేట్ చేయట్లేదనే ఇక్కడ మీరు తనతో కొంచెం సరిగ్గా మాట్లాడకపోవడం.
లాంటివి జరుగుతుంది. సో అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. And the deck ten of wands, page of swords, page of pentacles and four of wands. I think మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది ఇక్కడ మ్యారేజ్ సంబంధించి. సో తను చాలా చాలా కష్టపడి ఏదైతే చేసి ఖచ్చితంగా కమిట్మెంట్ ఇవ్వాలి. ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక స్టెబిలిటీ ఇవ్వాలి రిలేషన్షిప్, లేదంటే కనుక మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళాలి. సో యాక్షన్ అయితే తీసుకుంటారు. రైట్ now మీరు తనతో మాట్లాడకపోయినా మీ మీద స్పై చేస్తున్నారు. వెరీ సూన్ మీతో మాట్లాడతారు. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే మీకు మ్యారేజ్కి సంబంధించిన విషయం అయితే చెప్తారు. బట్ రైట్ now me person అయితే చాలా ఓవర్ బర్డెన్గా అయితే ఫీల్ అవుతున్నారు. బట్ వెరీ సూన్ మీకు అయితే గుడ్ న్యూస్ వింటారు ఖచ్చితంగా. ఎస్, ఎందుకంటే మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి, తను కూడా కావాలి అని అనుకుంటున్నారు. సో నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది చూద్దాం. Again ten of wands. మీరిద్దరూ కూడా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు ఎమోషన్స్ చాలా హైగా ఉన్నాయి రైట్ now. Justice, balance అవసరం. మీరు కానీ మీ పర్సన్ కానీ Libra అయి ఉండొచ్చు. అండ్ హెర్ఫెంట్ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ ఇద్దరికి ప్యాషన్ ఉంది. బట్ రైట్ now things అన్నవి కొంచెం స్టక్ అయి ఉన్నాయి. నియర్ ఫ్యూచర్లో కూడా కొన్ని అప్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తున్నాయి. The tower, strong foundation లేకపోవడం, రిలేషన్షిప్లో సడన్గా మీ ఇద్దరు సైలెంట్ అవ్వడం, స్టక్ అయిపోవడం. బట్ ఏదేమైనా న్యూ బిగినింగ్, మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. టెంపరెన్స్. ఒకవేళ ఫ్యామిలీస్ ఒప్పుకోవట్లేదంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఎవరైతే deck వన్ చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఛాన్స్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. అండ్ టెంపరెన్స్ ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. పేషెన్సీగా ఉండండి. ఓకే, సో ఇది deck వన్ చూస్ చేసుకున్న వాళ్ళ రీడింగ్. ఇప్పుడు ఎవరైతే deck టూ చూస్ చేసుకుంటారో మీ రీడింగ్ చూద్దాం. చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారు అండ్ నియర్ ఫ్యూచర్ మీ రిలేషన్ ఎలా ఉంటుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ రెమెడీస్ కూడా ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. So let's see your reading. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం.
సో మీకు టూ డెక్స్ కూడా చూడాలి అనిపిస్తే టూ డెక్స్ కూడా చూడొచ్చు. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే don't take it personally, okay? Because this is general reading. So me person current feelings, okay, తన ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ person present energy nine of cups, under the deck the Empress. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, earth sign or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, are Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ ఉంది ఇక్కడ and air energy. So first of all nine of cups me person present energy. ఖచ్చితంగా మీ పర్సన్కి రిలేషన్షిప్ అయితే కావాలి. నైన్ ఆఫ్ కప్స్ ఈ రిలేషన్షిప్ కావాలని విష్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ చాలామంది అయితే సెపరేషన్లో ఉండి ఉండొచ్చు are no contact సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. అట్ the same time ఈ పర్సన్ చాలా స్ట్రబన్, మేబీ తనే వాకౌట్ చేసి ఉండొచ్చు. ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో మీరు ఇద్దరు right now separation or no contact సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్, రీసెంట్లీ తనే వాకౌట్ చేసి ఉండొచ్చు రిలేషన్షిప్ నుంచి. బట్ రైట్ now తను మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఉంది. సో తన ప్రజెంట్ ఫీలింగ్స్ వచ్చేసి devil, eight of swords and page of cups. So మీ గురించి చాలా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు, అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు. అంటే like twenty four by seven అనమాట అబ్సెస్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ దగ్గర నుంచి కాల్ రాకపోయినా, మెసేజ్ రాకపోయినా, మీరు ఒకవేళ నో కాంటాక్ట్లో ఉంటే, మీరు చేయకపోతుంటే ఇంకా చెయ్యట్లేదు, ఎందుకు చెయ్యట్లేదు, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మీ గురించే ఆలోచిస్తూ స్టక్గా ఉండిపోతున్నారు. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ తనకి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది. ఓకే, టెక్స్ట్ చేయాలి లేదా కాల్ చేయాలా అని ఆలోచిస్తున్నారు. But again eight of swords అనేది కమ్యూనికేషన్ బ్లాకేజ్. యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, బట్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అనేది యాక్షన్ కార్డ్కి బ్లాకేజ్ అనమాట, ఎస్పెషల్లీ కమ్యూనికేషన్కి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి six of swords, ten of cups and six of cups. ఖచ్చితంగా రీకన్సిలియేషన్. సో మీ పర్సన్కి హండ్రెడ్ పర్సెంట్ రీకన్సిలియేషన్ అవ్వాలి అని ఉంది. అండ్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ టు ఫిక్స్ అనమాట, థింగ్స్ విత్ you. అంటే ఏదైనా థింగ్స్ ఉంటే సార్ట్ అవుట్ చేసుకోవాలి, సో రీయూనియన్ అయిపోవాలి అని కోరుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ అయ్యి సెపరేట్ సెపరేట్ అయ్యారో ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ సూన్ యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, ఎస్పెషల్లీ కిడ్స్ కోసం ఇక్కడ. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే జెన్యున్గానే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, జెన్యున్గానే రీయూనియన్ అవ్వాలని అని కోరుకుంటున్నారు. సో తను మిమ్మల్ని ఒకవేళ హర్ట్ చేసి ఉంటే అపాలజీ కూడా చెప్పాలి అని అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం.
మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. సో మీకు మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది, బట్ ఇక్కడ మీకు ఒక డౌట్ ఉంది, మీ పర్సన్ మేబీ ఇంకెవరితోన్నా డీలింగ్లో ఉన్నారా, వేరే పర్సన్ ఎవరైనా మీ పర్సన్ లైఫ్లో ఉన్నారా అనే ఆలోచన అయితే మీకు ఉంది. సో ఆలోచన వల్ల మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ పేజ్ ఆఫ్ ఫీల్స్ అంటే ఎస్, మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు ఆర్ కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ మీరు కూడా ఇక్కడ నేను ఎందుకు నా సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గించుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎంప్రెస్ ఇద్దరు కూడా వెరీ వెరీ స్ట్రబన్ ఇక్కడ. బట్ మీకు కూడా మీ పర్సన్ అంటే ఇంకా ఇష్టం ఉంది, ఇష్టం లేకుండా అయితే లేదు. బట్ ఇక్కడ మీరు తను ఎవరితోన్నా మాట్లాడుతున్నారా అనే అనుమానం మీకు ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. The lovers card, me person వేరే పర్సన్తో డీల్ చేస్తున్నారా అనే డౌటే మిమ్మల్ని ఎక్కువ డామినేట్ చేస్తుంది ఇక్కడ రైట్ now. అసలు మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. Queen of Wands, Queen of Swords and Ten of Wands and Ace of Wands. So one time me person action తీసుకోవాలి అనుకుంటున్నారు, అనదర్ టైం చాలా స్ట్రబన్గా ఉండిపోతున్నారు. అలాగని ఇక్కడ చాలా ఎమోషనల్ ఓవర్ బర్డెన్ కూడా లోన్ అవుతున్నారు. ఖచ్చితంగా తనకైతే న్యూ బిగినింగ్ అయితే కావాలి. కాకపోతే ఇక్కడ మీ పర్సన్కి తన ఈగో అడ్డొస్తుంది, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. Two of Swords. So ఈ పర్సన్ స్ట్రబన్, బట్ ఇక్కడ తన డెసిషన్ అయితే తీసుకోవాలి. బట్ ఆ డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. బట్ వన్స్ డెసిషన్ తీసుకుంటే ఎవ్రీథింగ్ చాలా ఈజీగా అయిపోతుంది, సార్ట్అవుట్ అయిపోతుంది. సో ఎస్, కమ్యూనికేషన్ చేయాలని మాత్రం ఆలోచిస్తున్నారు. నేనైతే ఇక్కడ కమ్యూనికేషన్ అయితే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి అని అనుకుంటున్నాను, ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో. బట్ టైం అన్నది పడుతుంది, ఎందుకంటే రైట్ నో తను చాలా చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి మీ పర్సన్ మైండ్లో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్లో చూద్దాం.
Waiting game and patience, temperance. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే waiting game and page of swords. మీ ఇద్దరు ఆన్లైన్లో ఒకరు ఒకరి కోసం ఒకరు స్పై చేసుకోవడం. And queen of cups, yes emotional connection అయితే ఉంది, ఎమోషనల్ బాండ్ అయితే ఉంది, బట్ ఇక్కడ వెయిటింగ్ గేమ్. సార్ క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. సో వెయిట్ చేస్తే గనక it is worth waiting for. ఖచ్చితంగా అంటే మీ వెయిటింగ్కి అయితే ఒక రిజల్ట్ అయితే దొరుకుతుంది. నియర్ ఫ్యూచర్లో అయితే నాకు అప్గ్రేడ్ కనిపిస్తుంది. Queen of wheels and the star and three of wheels. ఏంటంటే ఆల్ అబౌట్ పార్ట్నర్షిప్. ఇద్దరు రిలేషన్షిప్ మీద వర్క్ చేయడానికి ఇద్దరు సిద్ధంగా ఉండాలి. అప్పుడైతేనే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఖచ్చితంగా వెరీ సూన్ ఒక మేజర్ అప్గ్రేడ్ అయితే ఉంటుంది రిలేషన్షిప్లో ఎవరైతే deck టూ చూస్ చేసుకున్నారో. బట్ కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. deck వన్ కూడా లాస్ట్లో పేషెన్సీ అనే మెసేజ్ వచ్చింది, ఇక్కడ కూడా అంతే. ఎందుకంటే ఇక్కడ వెయిటింగ్ గేమ్, మీరు చేస్తారని తను వెయిట్ చేయడం, లేదా తను చేస్తారని మీరు వెయిట్ చేయడం, ఇలాగే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో వన్స్ ఒకరు యాక్షన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మూమెంటం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇదండి deck టూ రీడింగ్. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.